Hi all, welcome back to our channel ismart sonisiva. ఈ రోజు మన వీడియోలో పుదీనా పలావ్ని చూపించబోతున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా క్విక్గా చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లోకైనా లేదా డిన్నర్ లంచ్లోకైనా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఇలా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. చాలా చాలా బాగుంటుంది. దీనికి సైడ్ డిష్ ఏమీ అవసరం లేదండి, చక్కగా అలానే తినేసేయచ్చు. లంచ్ బాక్స్లోకి అయితే పిల్లలకి రైతాతో సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు చలికాలం కదా, ఈ చలికాలంలో కోల్డ్ కాఫ్ అని వస్తూ ఉంటాయి కదా పద్దాక పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. సో ఇలా పుదీనా అనేది మన డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం మూలాన మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అలాగే ఈ పుదీనా పలావ్ తినడం మూలాన చాలా రిలీఫ్గా అనిపిస్తుంది గొంతుకు కానీ స్టమక్ కానీ, అలాగే చాలా లైట్గా ఉంటుంది. సో మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఇక అస్సలు లేట్ చేయకుండా ఈ quick and easy healthy pulao రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లోకి ఒక గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. నేను నేను ఇక్కడ నార్మల్ రైస్ యూస్ చేస్తున్నానండి, మీరు బాస్మతి రైస్ అయినా యూస్ చేసుకోవచ్చు. సో రెండు మూడు సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యం నానేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక ఏడెనిమిది పొట్టు వలుచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక కప్ పుదీనా, ఫ్రెష్ పుదీనా వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు బియ్యానికి ఒక కప్ పుదీనా సరిపోతుంది. దాన్ని బట్టి మీరు క్వాంటిటీస్ అనేవి పెంచుకోండి. ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి, కొంచెం వాటర్ వేసుకుంటూ. సో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల పుదీనా అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ గీ ఆయిల్ రెండు యూజ్ చేస్తున్నాను, మీరు అచ్చగా గీతో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ షాజీరా, అలాగే మసాలా దినుసులను వేసుకుంటున్నాను. మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, ఇలాచి, అలాగే అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఒకటి, లవంగాలు రెండు వేసుకొని వీటిల్ని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇవే కాదండి, మీ దగ్గర ఏ మసాలా దినుసులు ఉంటే అవి వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను ఒక పావు కప్పు. ఇవి కూడా కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక నాలుగైదు పచ్చిమిర్చిని స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు మీ కారానికి తగినట్టు వేసుకోండి. సో ఇవి కూడా కొంచెం ఫ్రై అయిపోయేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని వేసేసుకోవాలి. పుదీనా పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టమాటాని, చిన్న టమాటాని ప్యూరీలా చేసుకొని టమాటా పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇదంతా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవడానికి కనీసం ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అన్న పడుతుందండి. సో ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి కొంచెం కొంచెం దగ్గర పడుతుంది. ఇదిగోండి, ఇలా నూనె పైకి తేలిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటర్ అన్నీ వంపేసుకొని బియ్యాన్ని వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా బియ్యంలో ఈ పుదీనా పేస్టు ఒకసారి అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటున్నాను. మీరు కనుక బాస్మతి రైస్ తీసుకుంటే ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ని వేసుకోండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. నేను ఇక్కడ బాండీలో చేస్తున్నాను కదండి, మీరు కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. కుక్కర్లో అయితే ఇంకొంచెం త్వరగా అయిపోతుంది. కుక్కర్లో అయితే టూ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో రానివ్వండి, సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి నేను. నాకు ఇక్కడ చక్కగా అన్నం అనేది ఉడికిపోయింది, కొంచెం మాయిశ్చర్గా ఉందన్నమాట. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు అలాగే వదిలేసేయాలి. సో ఐదు నిమిషాలు తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా తడి మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని అన్నం చక్కగా పొడి పొడిలాడుతూ బాగుందన్నమాట. ఇప్పుడు పక్కకు తీసేసుకొని ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా చాలా ఈజీగా, చాలా క్విక్గా, చాలా హెల్దీగా చేసేసుకున్నాం కదా. సో చాలా టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, అస్సలు స్కిప్ చేయొద్దు. పక్కన ఆనియన్స్, నిమ్మకాయ పెట్టుకొని అలా పెరుగు చట్నీతో తింటుంటే చాలా చాలా బాగుంటుంది. దీనికి ఏ పక్కన సైడ్ డిష్ అవసరం లేదు. మీకు సైడ్ డిష్ కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో షేర్వా రెసిపీని నేను పోస్ట్ చేశాను. ఇవి డిస్క్రిప్షన్లో ఇస్తాను లింక్ని, వెళ్ళి డిస్క్రిప్షన్లో చెక్ చేసేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా మంచి రెసిపీ, healthy recipe అనమాట. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో క్విక్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం మన ismart sonisiva channel subscribe కూడా చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.